వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని వీరశైవ లింగాయత్ వడబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 2024 క్యాలెండర్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న రోజుల్లో వాడబలిజ సంఘం కుటుంబ సభ్యులు వెనుకబడి ఉన్నారని, సంఘానికి సంబంధించిన 6 గ్యారంటీలను సంఘానికి అందజేయడంలో నా వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఉమ్మడి జిల్లా నాయకులు కర్ణగంటి సోమయ్య, నర్సంపేట డివిజన్ అధ్యక్షులు మహాదేవుని రాజవీరు, గౌరవ అధ్యక్షులు గుంపెల్లి మనీశ్వర్, సానా ఉమామహేశ్వర్, మహాదేవుని జగదీశ్వర్, కాపాటి నాగేందర్, పెనాల రమేష్, పెనాల రాజేందర్, కల్పకూరి రాజేందర్, మహాదేవుని రవీందర్, యజ్ఞం రవీందర్, మహాదేవుని కిరణ్, బక్కెర కిషోర్, సంపత్, పట్టూరి రాజయ్య, గాజుల వీరన్న, కొఠారి లింగయ్య, గుంపెల్లి రవి, రాజు మరియు సంఘ బాధ్యతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై బసవేశ్వర. బాబు రండి. జై బసవేశ్వర, జై బసవేశ్వర.
బాబాయ్.
నన్ను నడుపు.
బాగున్నారా? నమస్తే, బాగున్నారా?
ముందు
ఇగో బాబు,
భవనం ప్రారంభించుకోవడం, తర్వాత ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా క్యాలెండర్ని ఆవిష్కరించే ఈ యొక్క కార్యక్రమంలో మరి జిల్లా నుంచి, పాత జిల్లా నుంచి వచ్చిన పెద్దలందరికీ, సోదరిమణులకి, ఈ యొక్క నాతో పాటు విచ్చేసిన నాయకులకి ఈ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క సంఘ సభ్యులకి శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని ఆహ్వానించి పెద్ద కార్యక్రమాన్ని కోరుకుంటా ఉన్నాను. నాకు అర్థమైంది.
అయితే చక్కటి స్థలాన్ని సేకరించుకున్నారు. చిన్న మంచి ఏదైతే చిన్న షెడ్ అయినా కూడా శుభ్రంగా చాలా చక్కగా నిర్మాణం చేసుకున్నారు. దీంట్లో ఇంకొంచెం పెద్దది జిల్లా వ్యాప్తంగా వచ్చి సమావేశం ఏర్పాటు చేసుకున్న కొరకు ప్రభుత్వం నుంచి శాసనసభ్యునిగా ఇది ఏర్పాటు కొరకు సహకారం అడుగుతూ ఉన్నారు. తప్పకుండా దానికి అవకాశం కల్పిస్తాము. నిర్మాణానికి మంజూరీ నిధులు చేయిస్తానని చెప్పి ఈ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ యొక్క నిధులతో నిర్మాణం చేసుకున్న భవనంలో కార్యక్రమాలు నిర్వహించే అవకాశం కల్పిస్తానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.